జయరామ్ ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ వద్దంతి సందర్భంగా భద్రాచలం వాసు క్లబ్ ఆధ్వర్యంలో మన మహాత్మా గాంధీ చెప్పిదేవుల్లో ఉన్న మహాత్మా గాంధీకి ధన్యవాదాలు అర్పించడం జరిగింది అలాగే వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పిలుపులో భాగంగా ఈ నివాళి అర్పించిన అనంతరం గోదావరి మన పవిత్ర గోదావరి మన స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరుగుతుంది చాలామంది కొంతమంది మూర్ఖులు గాంధీ గారి గురించి అవాకులు చవాకులు రకరకాలు తెలిసి తెలియనట్లు సోషల్ మీడియాలో చర్చించడం జరుగుతుంది దానికి సరైన సమాధానం చెప్పడానికి మా వాసవీయన్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాను మహాత్మా గాంధీ సప్త మాంసాలు ఉన్న ఒక మానవ రూపంలో ఈ ప్రపంచంలో నడయాడిన వ్యక్తి అని చెప్పడానికి అది విన్న భావితరాలు నమ్మడానికి అతిశయోక్తిగా ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు అలాగే మనం ఈరోజు గాంధీ గారిని మహాత్ముడిగా పిలుస్తున్నాం అని పిలుస్తున్నాం ఆ మహాత్మా అని పిలిచింది రవీంద్రనాథ్ రాబో అతని ప్రపంచంలోనే సాహిత్యంలో నోహుల్ బహుమతి పొందిన ఒక రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గురించి తెలియని లేరు అలాంటి మహనీయులు కీర్తించబడిన మహాత్మా గాంధీని ఈరోజు ప్రతి ఒక్కరూ చిలకనగా మాట్లాడము ఆయన్ని రాజకీయాల్లో ఎట్లాగడము ఇదంతా జరుగుతుంది నాతోటి మిత్రులు ప్రధాన కార్యదర్శి అద్దంకి శ్రీనివాస్ పూర్తి గారు ప్రజల తేజ గారి ఆలోచనలో మరి నేను శ్రీనివాస్ గారు జోన్ చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా అలాగే మన శ్రీ వాస్తవిక సీనియర్ నాయకులు నిలుంద వెంకటేశ్వర్ గారు అలాగే శ్రీరామ్ సునీల్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మరి మహాత్మా గాంధీ ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాత మనందరికీ కూడా తెలుసు ఆయన జీవితాన్ని ఆయన యొక్క చేసిన సేవల్ని పూర్తిగా తీసుకొని ఆనాటి జీబాంబే అధ్యక్షుడు రాబర్ట్ మొగాబే కానీ అట్లాగే సౌత్ ఆఫ్రికా నల్ల మన నెల్సన్ మండలా గారు లాంటి మహానుభావులు ఆయన యొక్క జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ వాళ్ళ వాళ్ళ దేశాల్లో స్వాతంత్రం సంపాదించేటటువంటి ఉదాహరణ మనకు ఎన్నో ఉన్నాయి అట్లాగే ఆయన యొక్క నేను మహాత్మా గాంధీని కూడా అవతార పురుషుడిగా మనం ఎందుకంటే ఇన్ని ఇన్ని కోట్ల మంది ప్రజల్ని మన కథల రంగుల్లోకి శాంతియుతంగా తెలుసుకొచ్చి మరి దేశ స్వాతంత్రాన్ని మన సూర్యుడు అస్తమించని సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నటువంటి వార్త కాదు ఆయన ఒక అవతార కురుస్తూ అంత్యక్రియలు చేసిన భాగ్యం కూడా మరి జిల్లా ఆర్యవైస మహాసభకి దక్కింది మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ముప్పై ఒక్క జిల్లా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ముప్పై ఒక్క జిల్లాలో కూడా మరి భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవేశ మహాసభకి మంచి నెంబర్ వన్ పొజిషన్ ఉందని చెప్పి తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను అట్లాగే తోకల్ నాయకరావు గారు జనవరి ఒకటి నుంచి కూడా వాస్తవీక్లో బదలాచడానికి బాధ్యతలు చేపట్టారు వారి పీరియడ్ ఒక సంవత్సరం కూడా మంచిగా వారి మంచి సేవా కార్యక్రమాలు చేసుకొని బీసీఏ వాస్తవీక్లో ఇంటర్నేషనల్నే మంచి అధ్యక్షులుగా మంచి ప్రధాన కార్యదర్శిగా ఉత్తమ ప్రధాన కార్యదర్శిగా ఉత్తమ ఉత్తమ ముఖ్య వాళ్ళు వాళ్ళ అవార్డులు మహా కోరుకుంటూ మన మాకు మహాత్మా గాంధీ ఆశీస్సులు అలాగే శ్రీరామచంద్రమూర్తి వారి ఆశీస్సులు వాసవి మాత ఆశీస్సులు కావాలని కోరుకుంటూ నాకు అవకాశం చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి నాయకు హృదయపూర్వక నమస్కారం జయ శ్రీరామ్ జై మహాత్మా గాంధీ జై జై మహాత్మా గాంధీ అమర్ హై మహాత్మా గాంధీ అమర్ హై గుండెని సైతం లెక్క చేయకుండా కూడా ఆయన ప్రాణం త్యాగం చేసినటువంటి మహనీయుడు కాబట్టి ఈ రోజున ఆయన గడించిపోయిన డెబ్బై ఆరు సంవత్సరాలకు కూడా మరి ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలు కూడా మర్చిపోలేనటువంటి మహనీయుడు గాంధీ గారు రాబో తరాలకు కూడా ఇటువంటిది గాంధీ గారు పొట్టి శ్రీరాములు గారు లాంటి మహనీయులు మరి అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తమిళనాడుతో కలిసినటువంటి ఆంధ్రప్రదేశ్లో సపరేటు తెలుగువారే తెలుగు ఆంధ్ర తెలుగు జాతిగా రాష్ట్రం ఏర్పడాలని ఏదైతే సంకల్పించిన పొట్టి శ్రీరాములు గారు లాగా అలాగే ఈ రోజున ఇంత ఉద్యమం చేసి మన తెలుగు రాష్ట్రంలో కూడా మన తెలంగాణ పెట్టడం కలిసి తెలుగు రాష్ట్రాన్ని తెలంగాణని ఎలాగా తెచ్చుకున్నామో తెలంగాణని తెచ్చుకోవడానికి యాభై సంవత్సరాలు ఎందుకంటే ఆయన నేల కొరిగిన నేపథ్యంలో వేరామణి ఆయన ఆ రోజు నేల కొరవడం జరిగింది అట్లాగే మరి మన అయోధ్య శ్రీరాములు వారు బాలరా వారి విగ్రహ ప్రతిష్ట ఈ నెల ఇరవై రెండో తారీఖు జరిగింది అట్లాగే ఎనిమిది రోజుల తేడాతోటి ఈరోజు ముప్పై తారీఖు మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం రావడం ఇరవై రెండో తారీఖు ఆ విగ్రహ ప్రతిష్ట జరగడం అనేది యాదృచ్ఛికంగా జరిగిందా మరి ఆ భగవత్ భగవతి యొక్క సృష్టి మనకు జరగదు మరి ఈ నేపథ్యంలో మరి మా యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రముఖ సంఘ సేవకులు రాజమాధవ రెడ్డి గారు అలాగే మా పట్టణ అధ్యక్షులు మా కటుకూరి ప్రభాకర్ గుప్తా గారు అలాగే మా వార్కులకు భద్రాచలం అధ్యక్షులు గోకల్ నాయక్ గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోశాంతి గారి భద్రాచలం పట్టణ ప్రజలకు నమస్కారాలంటే ఈరోజు జాతిపిత గాంధీ గారి డెబ్బై ఆరు వద్దం తీసుకున్న సందర్భంగా పాత మార్కెట్ భద్రాచలం పాత మార్కెట్ మా ఆర్యభ్య సంబంధున మూలదండలు గాంధీగారి చేయడం జరిగింది మన భారతదేశ ముద్దుబిడ్డ అహింసావాది జాతిపిత మహాత్మా గాంధీ గారి ఆరో వర్తం సందర్భంగా భద్రాచలం పట్టణంలో పాత మార్కెట్ నందు వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకుంటూ ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడైనటువంటి మరి చారుగొండ శ్రీనివాస్ గారు టౌన్ అధ్యక్షులు గుప్తా గారు పెద్దలు సీనియర్ జర్నలిస్టు లోకల్ నాయసరావు గారు ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి గాంధీ గారి వచ్చానికి కోలమాలను వేసి వివాదాలు అర్పించడం జరిగింది గాంధీ గారు అహింసా మార్గంగా ఈ భారతదేశ స్వాతంత్రానికి పై ఎంతో ఆయన అహర్నిశలు కష్టపడి ప్రాణ త్యాగం చేసి మరి ఆ రోజులు ఉన్నటువంటి తెల్ల దొరల మరి అహింస ఈరోజు పూజ్య బాపూజీ డెబ్బై ఆరవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి భద్రాద్ర పదకొండు జిల్లా ఆర్యరక్ష్య మహాసభన అలాగే రత్న ఆర్యరక్ష్యం సంఘం తరఫున వాష్విక భద్రక్ష సందర్భ వర్ధంతి సందర్భంలో కారుణ్య వదా కారుణ్య అనాథాశ్రమానికి చైల్డ్ ఆశ్రమానికి ఒక పది కేజీలు వయసు చూడడం జరుగుతూ ఉంది మరి ప్రతీ నెల కూడా దారుణ్యానికి అట్లాగే కహాల్కి ప్రతీ నెల ఇరవై ఐదు కేజీలు కేజీల బియ్యం ఇస్తున్నా వస్తున్నాం గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా మరి ఈ సందర్భంగా ఆ పిల్లలకి స్కోటానికి అన్ని వాళ్ళు మంచిదరగా పిల్లలు అంటే కూడా అలాగే మహాత్మాగాంధీ గభ్యవ వదంతి సందర్భంలో మరి ఆ మహానుభావుని గురించి మనం ఎంత చెప్పుకున్న తక్కువే మనకి అర్హత కూడా లేదని చెప్పుకునే అర్హత మరి ప్రపంచం గర్వించ మహానేత మన జాతిపీత మహాత్మా గాంధీ ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి జింబాంబేలోని ఆనాటి అధ్యక్షుడు రాబర్ట్ మొగాబే గారు కానీ దక్షిణాఫ్రికా నల్ల సూర్యుడు నెల్సన్